హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఇది థర్స్డే వ్లాగు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు clean చేద్దాం అనుకున్నాను. అసలు ఫ్రెష్ కూడా అవ్వలేదు ఇంకా. ఫస్ట్ అయితే ఇల్లంతా clean చేసి దాన్ని ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుందాము అనేసి, ఇంకా ఎలాగో రేపు వరలక్ష్మి వ్రతం కదా ఫ్రైడే, అందుకనేసి ఇల్లంతా clean చేయాలి. డీప్ క్లీన్ అయితే చేసుకున్నాంలేండి, జస్ట్ ఏమన్నా బూజులు ఉంటే దులుపుకొని కసువు అంతా నూకేసి ఇల్లు మాత్రం తుడిచేస్తాను. ఇంకా అమ్మ నైట్ వస్తుంది కాబట్టి పాపం తను వచ్చాక కూడా ఇబ్బందే. వ్రతం అంటే పెద్ద హడావిడేం లేదు, సింపుల్గానే. ఇంకా మళ్ళీ రేపు శశి వాళ్ళు చేస్తున్నారు, తను పిలిచింది రమ్మని చెప్పి, ఇంకా అక్కడికి వెళ్తాము. కానీ ఇంకా నేను కూడా అంటే నేను చేశాను, మధ్యలో గ్యాప్ పడ్డది ప్రెగ్నెన్సీ వల్ల. సో ఈ ఇయర్ కూడా వాడితో అంత హర్రీ హర్రీగా ఎందుకు, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా మంచిగా చేసుకుందాం అనేసి ఈ ఇయర్ అయితే సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇల్లు అయితే clean చేస్తాను ఇప్పుడు.
చూసి భయపడ్డారా? ఫ్రెష్ అవ్వలేదు, లేచిన వెంటనే కిందకు వచ్చేసాను. నిద్రలోనే వీడియో తీసినట్టున్నాను, నేను కూడా ఇప్పుడే చూసాను ఆ వీడియో. ఇంక ఇక్కడైతే ఇల్లంతా clean చేసుకుంటున్నా. వీడియో కొంచెం లెంతీగానే ఉండొచ్చు, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టేశాను. ఇంకా మా వాడికి టాయ్స్, వాడి థింగ్స్ ఎక్కువైపోయాయి కింద. ఇంకా సో ఫస్ట్ అక్కడ సోఫాలు రెండు సర్దేసుకుంటున్నా. ఇంకా బూజులు దులుపుకోవాలి అని చెప్పాను కదా, డీప్ క్లీన్ చేసేసాము మేము వచ్చిన తర్వాత 2 టైమ్స్ చేసాము. సో ఇంక ఇప్పుడు ఇంకేం చేయట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వరలక్ష్మి వ్రతము నేను చేసుకుని వెళ్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఎందుకంటే మేము థర్స్డేనే శశి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఎందుకో ఈ ఇయర్ నాకు వరలక్ష్మి వ్రతం చేయడానికి దేవుడు పర్మిషన్ ఇవ్వలేదనుకుంటా. ఇంకా ఆ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం రోజు శశి ఇంకా మా ఇంటికి రా నెక్స్ట్ వీక్ చేసుకో అన్నది. సరే అని ఇంకా థర్స్డే అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడు ఇంకొక వీక్ ఉంది కదా, ఈ వీక్లో చేసుకుందాంలే అనుకున్నా. ఆ వీక్ కూడా చేయడానికి అవ్వలేదు, ఎందుకనేది మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో చెప్తాను. మాకు పైన కింద ఇల్లు అవడంతో కొంచెం ఇబ్బంది. కింద ఏమో లివింగ్ రూమ్, కిచెన్, పైన ఏమో బెడ్రూమ్స్ ఉంటాయి కదా. సో <laughs> కొంచెం మెస్ అయిపోతుంది హాల్ మొత్తం ఇట్లా. అన్నీ అక్కడే ఆఫీస్ బ్యాగ్స్, ల్యాప్టాప్స్, ఇంకా బయట నుంచి వస్తాం కదా త్వరగా హ్యాండ్ బ్యాగ్ అవన్నీ ఇంకా అక్కడే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అందరు అట్లనే చేస్తారు, నేనైతే ఓకేలే కానీ మా ఆయన, మా తమ్ముడు వీళ్ళంతా ఇంకా అవి సర్దుకోవాలి డైలీ. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కసు నూకినప్పుడు సర్దుతా. ఇంక ఈరోజు ఎలాగో ఇల్లు కడుగుతున్నాను కదా, అందుకు సర్దేస్తున్నా. ఇందాక మీకు చూపించాను కదా అది హ్యాట్ చెప్పాను ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా. ఇక్కడ కొంచెం చలి ఎక్కువ ఉంది, వాడికి హెడ్ క్యాప్ ఒకటి బుక్ చేసాము, కానీ అది లూజ్ అయిపోయింది అనేసి ఇంకా అదే రిటర్న్ పెట్టాడు. చూడండి, రిటర్న్ పెట్టి మళ్ళీ అక్కడే వేసేసారు మా ఆయన. అట్లా ఉంటుంది మా ఇంట్లో, ఎవరికైనా అంతే, పైన కింద ఇల్లు ఉంటే ఇదే ప్రాబ్లమ్. కొన్ని బెడ్రూమ్లో ఉండాల్సినవి కూడా ఇట్లా హాల్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ నేను బూజులు దులిపేసుకున్న తర్వాత సోఫాలన్నీ వదిల్చుకొని మళ్ళీ ఆ టాయ్స్ మళ్ళీ సోఫాలోకి వేసేసుకుంటాను. అవి అక్కడ ఉంటే కింద పడిపోతాయి. ఇవి మీరు అబ్జర్వ్ చేశారా? ఇంతకుముందు ఇట్లా లేకుండే, మాకు అసలు స్పేస్ తక్కువ వస్తుండే. మధ్యలో ఫ్రిడ్జ్ రావడంతో ఓన్లీ నడవడానికి కొంచెం స్పేస్ వచ్చినట్టు. ఇప్పుడైతే చాలా ప్లేస్ వచ్చేసింది. ఇల్లు కూడా పెద్దగా అనిపిస్తుంది మంచిగా. ఇల్లు అయితే మంచిగానే ఉంటుంది కానీ అదే చెప్పాను కదా, పైన కింద ఉండడమే కొంచెం ప్రాబ్లం. అబ్బా, ఎక్కి దిగి ఎక్కి దిగి కాళ్ళే నొప్పి వచ్చేస్తాయి. ఇంక ఇవాన్షి పుట్టిన తర్వాత అయితే ఇంకా ఎక్కువ. వాడు కింద ఉంటాడు, పైన ఉంటాడు, వాడి కోసం దిగాలి ఎక్కాలి. ఇంకా మా అమ్మకైతే ఇంక పాపం చాలా మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా కిందకి వంట చేయడానికి రావాలి, పని మొత్తం కింద ఉంటుంది, వాడు మాత్రం పైన ఉంటాడు. ఇంకా అందుకనేసి కొంచెం ఇబ్బంది. ఇంక ఈ సోఫాలు ఒకసారి అర్బన్ కంపెనీలో బుక్ చేద్దాం అనుకుంటున్నాను క్లీన్ చేపించడానికి. మనం ఎంత పైన పైన ఇట్లా తుడిచినా కూడా చాలా దుమ్ము ఉంటుంది దానిలో, ఆ డస్ట్ అంతా వాళ్ళు డీప్గా క్లీన్ చేస్తారు. హౌస్ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము, అదే చూస్తున్నాము, చూడాలి. ఒకవేళ షిఫ్ట్ అయితే ఇంకా మళ్ళీ ఇక్కడ క్లీన్ చేసి అక్కడ క్లీన్ చేయించుకోవడం ఎందుకులే అనేసి ఊరికే ఉన్నా. కొన్ని అప్డేట్స్ ఉన్నాయి, అవి మీకు త్వరలోనే నా వ్లాగ్స్లో చెప్తాను. ఈ ఇల్లు షిఫ్ట్ అవ్వడమే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి, అది అవుతామో లేదో తెలియదు. దానికంటే పెద్ద అప్డేట్స్ ఉన్నాయి, సడన్గా డెసిషన్ తీసుకున్నాము, చెప్తాను మీకు. ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను చెప్పాను కదా, ఈ సోఫా కొన్ని ఫన్నీగా వ్లాగ్స్ చేస్తే చూసాను నేను. సోఫా తీస్తే అందులో నుంచి బ్యాగ్ తీయడము, ల్యాప్టాప్ తీయడము, ఫోన్ తీయడము, చార్జర్స్, లాస్ట్కి అమ్మ వాళ్ళ హస్బెండ్ని వాళ్ళ బాబుని కూడా తీస్తారు సోఫాలో నుంచి. నిజంగానే సోఫా వెనుక ఈ మధ్యలో దీనికి ఉంటుంది కదా పార్టీషన్స్ లాగా, దానిలో అంతనే ఉంటాయి అన్నమాట. క్లీన్ చేసుకున్నప్పుడల్లా ఏవో ఒకటి బయటకు పడుతూనే ఉంటుంది, తవ్వకాల్లో బయటకు పడ్డట్టు. ఇంక ఇక్కడ నేను మొత్తం చెత్త అంతా దోసుకున్న తర్వాత పైకి వెళ్తున్నాను. కింద అదే చెప్పాను కదా బ్యాగ్స్ అవి ఇవి కిందే ఉంటాయి అనేసి, ఇంకా అవన్నీ పైన పెట్టి పైన కూడా కసు నూకేసుకొని వచ్చాను. ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసినప్పుడే కాకుండా ఈ షింకులు కొంచెం నాకు గలీజ్గా అనిపిస్తే వెంటనే కడిగేసుకుంటాను అనమాట. ఇల్లు క్లీన్ చేసినప్పుడే కడగాలి అంటే కష్టం కదా, ఎందుకంటే అవి మనము ఎక్కువ యూజ్ చేస్తాం హ్యాండ్ వాష్కి. సో కొంచెం గలీజ్గా అయిపోతూ ఉంటాయి, అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటాం మధ్యలో వీక్లో. ఇంక ఇల్లు మాత్రం వాటర్తో అయితే వీక్లో ఒకసారి చేస్తానండి, డైలీ చేయడానికి నాకు అంత ఓపిక ఉండదు. అది కూడా కింద పైన ఇల్లు కాబట్టి ఇల్లు మారితే ఇంకా చూడాలి ఏమన్నా చేంజ్ చేసుకుంటానేమో. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అయితే నేను కడుగుతూనే ఉంటాను, మీరు కూడా ముందు వ్లాగ్స్లో చూసే ఉంటారు. ఇంకా ఏంటంటే ఈ రైస్ కుక్కరు, మిక్సీ ఇవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను. ఆ మిక్సీ ఏంటంటే చెప్పాను కదా రాగి సరి పెడుతున్నాను వాడికి అనేసి, ఆ రాగులు మిక్సీ పట్టినప్పుడు ఏంటంటే అదంతా కిందకు వచ్చేస్తుంది, వైట్గా మిక్సీ అంతా గలీజ్ అయిపోతుంది అనమాట. సో అది ఎంత తుడిచినా పోదు. సో అందుకని కొంచెం వాటర్ వెట్ చేసుకొని సింక్ దగ్గర పెట్టుకొని కడిగేసుకున్నాను. ఇంక ఇక్కడ మాకు చిమ్నీ ఎగ్జాస్టర్ లేవన్నమాట, అందుకనేసి కుకింగ్ చేసినప్పుడు ఈ కౌంటర్ టాప్ కూడా కొంచెం జిడ్డు జిడ్డులాగా అవుతుంది. సో అందుకని ఇట్లా సోప్ పెట్టి కడిగేసుకుంటాను, అప్పుడు కొంచెం నీట్గా అయిపోతుంది అనమాట. ఎవ్రీ 2 days once water వేసి అయితే కడుక్కుంటాను. ఇంకా నార్మల్గా డైలీ అయితే మీరు చూస్తారు కదా, వెట్ వైప్ పెట్టుకొని అట్లా అంతా clean చేసేసుకుంటాను. అబ్బా కొంచెం నాకు కొంచెం ఇట్లా స్పిల్ అయినా కూడా ఇంకా అది అట్లనే ఉంచుకోలేను. ఎప్పుడు నాకు ఓపిక లేదు, ఇంకా నేను చేయలేను అంటే తప్ప ఇంకా అట్లయితే ఉంచుకోను. ఇంకా మా అమ్మ లేకుంటే నేను ఎంత పనైనా చేసేసుకుంటాను అనమాట. ఓపిక ఉన్నా లేకున్నా వంట చేసుకోవడము, ఇల్లు క్లీన్ చేసుకోవడము, బట్టలు వాషింగ్ మిషన్ వేసి ఆరేసుకోవడం ఇవన్నీ. అదే మా అమ్మ ఉందనుకోండి, తిన్న ప్లేట్ కూడా కడగడానికి నాకు బద్ధకం వేస్తుంది. అదేంటో అమ్మాయిలకి ఇది. నేను కూడా అనుకుంటాను, అబ్బా అమ్మ లేనప్పుడు ఇంత పనులు చేసుకుంటా కదా, మా అమ్మకి ఎందుకు నాకు హెల్ప్ చేయను అసలు అనేసి గిల్ట్ ఫీలింగ్ వస్తుంది. కానీ ఏంటో అట్లా అయినా కూడా చేయను నేను. కొంచెం ఈ మధ్య కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నాలేండి, హెల్ప్ చేస్తాను. అదే కిచెన్ నేను క్లౌడ్ కిచెన్ పెట్టుకున్నప్పటి నుంచి కొంచెం బెటర్. అయినా మా అమ్మ కూడా అంతే, నార్మల్గా అట్లా అయితే ఏం చేయనీయదు, రెస్ట్ తీసుకోలే నేను ఉన్నప్పుడు అంటది. పాపం వాళ్ళు ఎప్పుడు పని చేసి మన దగ్గరికి వచ్చి పని చేసి ఇంకా వాళ్ళు ఎప్పుడు రెస్ట్ తీసుకుంటారో, మనల్ని మాత్రం రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇంక ఇక్కడ అదే చెప్పాను కదా, ఇదంతా వాటర్ వేసి కడిగేసుకుంటున్నాను. అట్లనే నాకు విండో దగ్గర సోపు, పాత్రలు కడుక్కోవడానికి లిక్విడ్, అలాగే చిన్నది రోలు ఇవన్నీ పెట్టుకుంటాను కదా, ఇంకా ఆ విండో కూడా కడిగేసుకుంటాను. ఇంకా ఈ వాటర్ వేయకుండా ఎందుకు వైప్ పెట్టుకుంటానంటే, నార్మల్గా ఇట్లా వేసినప్పుడు కిందంతా వాటర్ అయితే కిచెన్ అంతా గలీజ్ అవుతుంది, మళ్ళీ అదంతా తుడుచుకోవాలి, నాకు అంత ఓపిక ఉండదు. ఇవాన్ష్ ఉంటాడు, వాడిని చూసుకొని పని చూసుకొని అవంతా అందుకనేసి వెట్ వైప్తో తుడుచుకుంటాను నార్మల్ డేస్లో. ఇంకా వాటర్తో కడిగినా కూడా ఏదన్నా ఒక బౌల్లో లేదా ఒక బకెట్లో పెట్టుకొని వైప్ చేసుకొని ఇట్లా తుడుచుకుంటూ పోతాను అనమాట కౌంటర్ టాప్ అంతా. ఇంక ఇట్లా మాత్రం వీక్లీ వన్స్ చేసుకుంటే ఇంత వాటర్ వేసి ఇట్లా కడుక్కోవడం అయితే నీట్గా అయిపోతుంది అసలు. అబ్బా కిచెన్లో ఇంకా కాసేపు ఉండాలా అనిపిస్తుంది. కిచెన్ అయితే అంత నీట్గా క్లీన్ చేసుకుంటే. మా అమ్మ అయితే కిచెన్ కూడా నీళ్ళు పోసే కడిగేస్తుంది, ఎందుకంటే చెప్పాను కదా మాకు చిమ్నీ కానీ ఎగ్జాస్టర్ కానీ లేదు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనేసి కిచెన్లో కూడా వాటర్ పోసి కింద ఫ్లోర్ కూడా అట్లనే కడిగేస్తుంది.
ఇంక పూజ చేయాలి అని చెప్పాను కదా, థర్స్డే నేను పూజ చేసే వరకు ఏమీ తినకుండా పూజ చేస్తుండే ఇంతకుముందు. ఈ మధ్యనే కొంచెం అది చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా చాలా లేట్ అయిపోతుంది. ఇవాన్ష్ ఉంటాడు, వాడు ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి 11 అవుతుంది. ఇంకా నేను అప్పటి వరకు పూజ చేసే వరకు తినకుండా ఉంటే వాడికి ఫీడింగ్ ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఈ మధ్యనే లేండి, డెలివరీ అయినాక కూడా అట్లే ఫాలో అవుతుండే. కొంచెం మనం ఏదైనా ఫాలో అవుతున్నామంటే అది వదిలేద్దాం అనడానికి కొంచెం భయం వేస్తుంది కదా, అమ్మో ఏమవుతుందో అనేసి. సో నేను కూడా అట్లనే, కానీ అందరు చెప్పారు ఏమవ్వదు ఈ టైంలో, సో ఏం కాదు చేంజ్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా అందుకనేసి ఈ మధ్య కొంచెం చేంజ్ చేసుకున్నాను అనమాట హ్యాబిట్. ఇంకా ఒకవైపు అయితే అయిపోయింది, ఇంక ఇటు సైడ్ ఉంది కదా, సో ఇది కూడా ఇంక స్పూన్స్ ప్లేట్స్ అంతా అటు సైడ్ పెట్టేసుకొని ఇంక ఇది కూడా కడిగేసుకుంటాను. మీరు అంతేనా? అంటే అమ్మ లేనప్పుడు ఎక్కడ లేని ఓపిక వస్తుంది, అమ్మ ఉంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది కదా. అట్లా ఉండకుండా కొంచెం మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలి. నేను కూడా ఈ మధ్య కొంచెం మారానని చెప్పాను కదా, మీరు కూడా అలా ఉంటే కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయండి. పాపం వాళ్ళు కూడా ఏజ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళు కూడా ఎంత కష్టపడి మనకంటే చాలా చాలా కష్టపడి ఉంటారు. మా అమ్మ అయితే చాలా కష్టపడింది పాపం, ఇప్పటికి కూడా అంతే పని చేస్తుంది మా అమ్మ. అంత పని నేను కానీ మా అక్క కానీ అసలు చేయలేము. అంటే నేనే కాదు చాలామంది కూడా అంటారు అమ్మలాగా మేము చేసుకోలేము అనేసి. అవును, ఇప్పటికి కూడా మా అమ్మ అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. నేనైతే కొంచెం వెయిట్ పుటాన్ అయ్యాను కదా అండ్ డెలివరీ ప్రెగ్నెన్సీ టైంలో, అప్పుడే నాకు ఎక్కి దిగేటప్పుడు కొంచెం మోకాలు నొప్పి వచ్చేది. ఇప్పుడు కొంచెం తగ్గానులేండి, పర్లేదు. ఇంకా చాలామంది అండ్ ఇంకొకటి చెప్పాలి, ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలా వెయిట్ గెయిన్ అయిపోతారు కొంతమంది, తగ్గడానికి చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకొకటి, నేను వెయిట్ గెయిన్ అయ్యాను అనుకోండి, నేను కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకోలేను. తిని అంటే క్వాంటిటీ కొంచెం తక్కువే తీసుకుంటాను, కానీ ఈ ఫుడ్ ఆపేయాలి ఈ ఫుడ్ ఆపేయాలంటే నా వల్ల అస్సలు అవ్వదు. నేను ఫుడ్ని సాక్రిఫైస్ చేయలేను. అంటే అంటారు కదా ఇప్పుడు ఆయిల్ ఫుడ్ తినకూడదు, స్వీట్స్ తినకూడదు అనేసి, కొంచెం కొంచెమైనా నేను తింటాను, కానీ కొంచెం తక్కువ క్వాంటిటీలో. కానీ కంప్లీట్గా మానేయాలంటే అస్సలు మానేయలేను. అందుకే నేను కొంచెం వెయిట్ గెయిన్ అవ్వగానే భయం అవుతుంది. ఇప్పుడు కూడా అంటే చాలా ఇంకా కొంచెం తగ్గాలి నేను, అదే నాకు ప్రాబ్లం. అదే క్వాంటిటీ తగ్గించుకొని కూడా వెయిట్ తక్కువ అవ్వచ్చు అంట. సరే మరి ఇంకా ఇప్పుడు అసలే నీరసం వచ్చేస్తోంది, మన ఇష్టానికి డైట్ ఫాలో అవడం ఎందుకులే, కొన్ని రోజులు ఆగుదాం అన్నట్టు ఆగాను.
ఇంకా ఇల్లంతా clean చేయడం అయితే అయిపోయిందండి. పూజ కూడా చేసేసుకున్నాను. థర్స్డే అమ్మ వాళ్ళు వస్తారని చెప్పాను కదా, అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు సేమ్ డే. వాళ్ళు ఏంటంటే అమ్మ వాళ్ళకి ఈవినింగ్ బస్సులో వస్తున్నారు, అత్తమ్మ వాళ్ళు మార్నింగ్ బస్సులో వస్తున్నారు. నార్మల్గా అట్లా ఇద్దరు వచ్చినప్పుడు కలిసి వచ్చేస్తారు. ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళకి కొంచెం పని ఉందంట, ఇంకా చూసుకుని మేము ఈవినింగ్ వస్తామన్నారు. సో ఇంక అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. ఇంకా అప్పటికి ఇంకా నేను లేచి clean చేసుకుని పూజ అంతా చేసే వరకు లేట్ అయింది. వాళ్ళు కూడా కొంచెం లేట్గానే వచ్చారు, 11:30 పైన. సో అందరికి కలిపి ఇంకా డైరెక్ట్గా రైస్ అలాగే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏం కర్రీ చేస్తున్నా అంటే ఆలు, వంకాయ, టమాటా అన్నీ వేసి మిక్స్డ్ కర్రీ చేసేసాను. అలాగే చింతపండు పులిహోర చేస్తున్నా. పులిహోర కాదు చిత్రాన్నం, చింతపండు చిత్రాన్నం చేస్తున్నాను. దానికోసం ఇక్కడ చింతపండు నానబెట్టుకుంటున్నా. అలాగే రైస్ కూడా పెట్టేశానండి. చింతపండు నేను 1-2 సార్లు కడుగుతా, అంటే దానిలో ఏమో అంత పులుపు వెళ్ళిపోతుందంట అట్లా కడిగితే. కానీ ఏమో నాకు కడగాలనిపిస్తుంది. అది నాకు ఇంట్లోదే లేండి, మా అక్క పంపించిందే. ఇంకా అయినా కూడా నేను 2 సార్లు కడుగుతాను చింతపండు. ఏదైనా నేను 2 సార్లు కడిగేస్తాను, అట్లా అలవాటైపోయింది నాకు. ఇంకా ఇక్కడైతే ఆలుగడ్డలు పీల్ తీసుకుంటున్నా. ఏంటో లాస్ట్ వీక్ నుంచి ఈ వీక్ వరకు ఆలులు ఎక్కువ తినడం అయిపోతూ ఉంది. ఆలు కూడా ఎక్కువ తినొద్దు, ఆలునే కాదు ఏదైనా కూడా కొంచెం దాని లిమిట్లో దాన్నే తినాలి. చాలా మంచిదని చాలా తినకూడదు, అసలే తినకుండా కూడా ఉండకూడదు. దానికి ఒక పోర్షన్ పెట్టుకోవాలి, అంతనే తింటూ ఉండాలన్నమాట. ఇంకా నేను రైస్ కుక్కర్లో ఎందుకు గ్యాస్ పైన పెట్టానంటే వాటర్ అంతా ఉంటుంది కదా, అది అలాగే పెట్టేస్తే కొంచెం సౌండ్ వస్తుంది, అందుకనేసి ఫస్ట్ అట్లా వాటర్ వెళ్ళిపోయే వరకు దానిపైన పెడతాను.
ఇంకా ఆ రోజు మా ఆయన ఎర్లీ మార్నింగే ఆఫీస్కి వెళ్ళిపోయారు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా నేను ఇవాన్ష్ లేకముందే ఇంకా సో ఇవాన్ష్ని కృప చూసుకుంటుంటే ఇంకా నేను వంట చేస్తున్నా. ఇంకా వాడిని ఆడిస్తూ ఆడిస్తూ వాడు కిచెన్లోకి ఎత్తుకొచ్చాడు మా వాడిని. మా ఆయనైనా కృపాకర్ అయినా ఇద్దరు చూసుకోండి అంటే నేను వీడియో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అడ్డొస్తారు. ఇంకా అప్పుడప్పుడు యాడ్ చేసేస్తూ ఉంటాను, నాకు క్యూట్గా అనిపిస్తే ఇట్లా మెమరీలా కూడా ఉండిపోతుందిలే అనేసి.
ఇంకా చిన్నపిల్లల్ని కూడా ఎక్కువ వీడియోలో ఇన్వాల్వ్ చేయొద్దు, అది మళ్ళీ వేరే పాలసీలో కిడ్స్ పాలసీలోకి వెళ్ళిపోయి వీడియో అన్లిస్టెడ్ అయిపోతుంది, లేదంటే యూట్యూబే డిలీట్ చేసేస్తుంది. కానీ ఇక్కడ క్యూట్ ఉన్నాడు వీడు, అందుకనేసి అట్లనే ఉంచేసాను. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదా కర్రీ ఆలు వంకాయ టమాటా వేసి చేస్తున్నాను అనేసి. ఇంకా నార్మల్గా మీరు ముందు వీడియోస్లో చూస్తే ఏదో ఒక వీడియోలో చేసే ఉంటాను ఈ కర్రీ.
అన్నీ ఫస్ట్ పోపు వేసుకొని అన్నీ ఫ్రై చేసేసుకొని ఇంకా మసాలా వేసేసుకుంటాను. ఇంకా లాస్ట్ వీడియోలో కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను కదా, ఎండు కొబ్బరి పొడి, ఇంకా అదే యూజ్ చేశాను. మళ్ళీ మసాలా ఏం పట్టించుకోలేదు, లేట్ అయిపోయింది అప్పటికే అనేసి. ఇంకా నా వంట అంతా అయిపోయే వరకు మా బాబు ఏడుపు కూడా స్టార్ట్ చేశాడు. ఇంకా నేను వాడిని ఎత్తుకొని వెళ్తే అప్పటికే అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళంతా లంచ్ చేసేసిన తర్వాత నేను కూడా లంచ్కి వచ్చాను. నాకు ఇందాక చెప్పాను కదా చిత్రాన్నం చేస్తున్నావు చింతపండు అనేసి. నాకు లెమన్ రైస్ కంటే ఇట్లా చింతపండుతో చేస్తేనే ఇష్టం, చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ అసలు వేయలేదు, అందుకని ఘాటు వస్తుంది, అందుకని మళ్ళీ కొంచెం వేసాను ఆయిల్. మా ఆయన కొంచెం ఎక్కువైనా ఎక్కువైంది ఎక్కువైంది అంటారు, ఆయిలే అసలు వేయట్లే అనేసి. కానీ ఇప్పుడు ఇవాన్ష్ ఉన్నాడు, కొంచెం ఆయిల్ తక్కువ, అసలు ఆయిల్ వేయకుంటే ఘాటు వచ్చేస్తుంది కదా, దానికి ఇక వాడు దగ్గుతూ ఉంటాడు. ఇంకా అందుకని కొంచెం చాలా కాదులేండి, కావాల్సినంత ఆయిల్ అయితే వేస్తున్నాను దానికి సరిపోయేటట్టు. చెప్పాను కదా కొబ్బరి పొడి అదే నేను మొన్న మిక్సీ పట్టుకున్నాను కదా, అదే యూజ్ చేస్తున్నాను అనేసి ఇంకా అదే వేసుకుంటున్నా. మళ్ళీ ఇంకా ఆ మసాలా అంతా మిక్సీ పట్టుకుంటే నాకు ఇంకొంచెం టైం వేస్ట్ అవుతుంది. టైం వేస్ట్ అవ్వడం ఏంటో కానీ ఇంకా టైం కూడా అయిపోయింది. అందుకని ఇట్లా ఈ పొడిలు మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఇట్లా టైం లేనప్పుడు చాలా త్వరగా అయిపోతాయి, బెటర్ కూడాను. ఇంకా ఇది కూడా చెప్పాను కదా, చెక్క లవంగాలు అన్నీ కలిపి ఒక పొడి చేసుకున్నాను, అది కూడా యూజ్ చేసుకున్నా. ఇంకా కారం ధనియాల పొడి వేసుకోవడమే, ఇంకా అంతే కర్రీ అయిపోతుంది మనకు ఉడికిన తర్వాత. కారం ధనియాల పొడి కూడా నాకు అమ్మ ఇంటి దగ్గర నుంచే పట్టి తీసుకొస్తుంది అనమాట. మనము ఇట్లా బయట ప్యాకెట్స్ తెచ్చుకోవడం కంటే అదే బెటర్ అండి, మాకు అదే అలవాటు అయిపోయింది, బయటది వేసిన టేస్ట్ అనిపించదు. ఇంకా తినేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చింతపండు పులిహోర కలిపాను, అది అయిపోయింది. కొంచెం అయితే తీసి ఉంచాను పక్కన, కావాలంటే ఈవినింగ్ కలపవచ్చు అనేసి. ఇంకా ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ తెలుసు కదా మీకు, ఇంతకుముందు నాకు ఇవి ఎలా క్లీన్ చేయాలో తెలియకుండే డైరెక్ట్గా వాటర్లో వేస్తుంటే అసలు చాలా గలీజ్గా అయిపోతుండే మిగిలిండేటివి కూడా. మొన్నే అమ్మ చెప్పింది, ఇట్లా పైన లేయర్ ఉంటుంది కదా, అవి తీసేసి క్లీన్ చేసుకోవాలంటే నాకు ఇన్ని రోజులకి తెలిసింది ఇది. ఇప్పుడు ఇంక ఇట్లా క్లీన్ చేసుకుంటే ఫస్ట్ టైం ఇలా క్లీన్ చేయడం నేను.
ఇంకా నేను ఈ ఉల్లికాడలను అయితే కట్ చేసుకుంటున్నాను. వీటితో పకోడీ వేసినా కర్రీ చేసినా చాలా బాగుంటుంది. నేనేమో ఒకటి బ్లింకిట్లో తెప్పించుకున్నాను, ఒకటి పెద్దగా ఉండే, దాంట్లో వడలు చేసిన తర్వాత అదే పకోడీ చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం మిగిలి ఉండింది. సో కర్రీ చేద్దామనేసి ఇంకొక కట్ట తీసుకురమ్మంటే మా అమ్మ 3 కట్టలు తీసుకొచ్చారు. ఇంక ఇది పకోడీ ఈవినింగ్ వేసుకున్న తర్వాత ఇంకా సేమ్ అవే మిగిలితే నైట్ ఉల్లిగడ్డలు కర్రీ చేసి ముద్ద చేశాను.
చెప్పాను కదా, నాకు ఇవంటే చాలా ఇష్టం, కానీ క్లీన్ చేసుకోవడం రాకుండే. ఇంతకుముందు ఏంటంటే డైరెక్ట్ ఇట్లా వాటర్లో వేసి ఆ మట్టి అంతా ఉంటుంది కదా, కడిగి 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 ఎన్ని 10 సార్లు 15 సార్లు కడిగినా మట్టి పోదు. అట్లనే మళ్ళీ ఈ కాడలు కూడా అంటుకుంటుంది అనమాట. లాస్ట్ అమ్మ ఊరు వెళ్ళే ముందు రోజు తను క్లీన్ చేస్తుంటే చూసాను. అప్పటి వరకు క్లీనింగ్ ఎలాగో తెలియదు నాకు. సో ఇట్లా నా క్లీన్ చేయడం ఇది అని అడిగితే అవును ఇట్లనే చేసుకోవాలని చెప్పింది. అంటే కొన్ని కొన్ని ఏంటంటే మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి తెలియకుండా కూడా ఉండొచ్చు, నేర్చుకోవాలి. నాకే నవ్వొచ్చింది. ఇంక ఇవి ఏంటంటే చలువ కూడా అంట, అంటే ఆనియనే మంచిది కదా, ఇంకా ఇవి కూడా చాలా మంచిదంట. నాకు కూడా తెలియదు, అది కూడా మొన్న మా అమ్మ చెప్పింది, కర్రీ తింటే చలువ చేస్తుంది అనేసి. ఇంకా అందుకనేసి నేనైతే దొరికినప్పుడంతా తెచ్చుకుంటాం అబ్బా ఇవి. ఓన్లీ ఫ్రైడ్ రైస్ ఇట్లా మంచూరియా స్టార్టర్స్లోనే కాకుండా ఇట్లా కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న బాగుంటాయి ఇవి. ఇంకా ఉల్లిగడ్డల కర్రీ అయితే ముద్దలు బాగుంటుంది, ఫ్రై అయితే చపాతీలో అన్నంలో అయినా బాగుంటుంది. ఎప్పుడన్నా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. కర్రీ కూడా చాలా ఈజీ. జస్ట్ ఈ ఉల్లిగడ్డలు అసలు దీనికి పోపు కూడా వేయక్కర్లేదు తెలుసా, డైరెక్ట్గా వేసేస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా తినమేమో అనేసి మా అమ్మ కొంచెం పోపులో వేస్తుంది. డైరెక్ట్ పెనంలో వేసేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇది ఉడికిపోతుంది. దాంతోనే అప్పుడు మనము శనగ విత్తనాలు, మేము శనగ విత్తనాలు అంటాము, పల్లీలు, వాటిల్ని దోరగా వేయించుకొని పొడి చేసుకొని అందులో వేసేసి ఉడకబెట్టేసుకోవడమే, ఈజీగా అయిపోతుంది. ఇంకా వీటితోని పకోడీ కూడా వేసానని చెప్పాను కదా, ఈవినింగ్ స్నాక్ లాగా వేసాను. అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్, ట్రై చేయండి. ఇంక ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారులేండి, ఇంక అక్కడికి వ్లాగ్ తీయలేదు. ఇంక ఇవాళకి వ్లాగ్ ఇంతేనండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye మరి.